నమస్తే friends, welcome back to Etharam house wife. ఈరోజు మన వీడియోలో కొబ్బరి ఉండల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వినాయక చవితి వెళ్ళిపోయింది కదా, ఇంట్లో చాలా కొబ్బరి అయితే ఉండిపోయింది. దాంతో అయితే నేను చాలా ఈజీగా కొబ్బరి ఉండల్ని అయితే ప్రిపేర్ చేశాను. చాలా జ్యూసీగా చూయీగా ఉన్నాయన్నమాట తింటూ ఉంటే. మరి ఎలా చేయాలో చూసేద్దామా? దీనికోసం అయితే ఒక రెండు కొబ్బరి చిప్పల కొబ్బరిని అయితే తీసుకున్నాను. ఇదైతే షల్ నుంచి ఈజీగా రావడం కోసం ఒక రెండు మూడు గంటల పాటు కొబ్బరిని ఫ్రిడ్జ్లో పెట్టేసినట్లయితే మనకి ఈజీగా ఊడొస్తుంది. తర్వాత వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. పైనుండే బ్రౌన్ పార్ట్ తీసేయాలనుకుంటే తీసేయచ్చు, నేనైతే అలానే మిక్సీ వేసేస్తున్నాను. మీరు ఈ కొబ్బరిని తురిమి కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ మిక్సర్ జార్లో వేసేస్తున్నాను. మరి మెత్తగా జ్యూసీగా మిక్స్ చేసేయకుండా, గ్రైండ్ చేయకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా కాస్త కోర్సుగా గ్రైండ్ చేసుకున్నట్లయితే మనకు బాగా వస్తుంది కొబ్బరి ఉండలు. మొత్తం ఒకేసారి వేసి గ్రైండ్ చేయకుండా కొంచెం కొంచెంగా వేసుకొని గ్రైండ్ చేసుకున్నట్లయితే మనకు ఈవెన్గా గ్రైండ్ అవుతుంది అనమాట. కొంచెం పెద్ద ముక్కలు కొంచెం చిన్న ముక్కలు అలా కాకుండా మనకు ఈవెన్గా గ్రైండ్ అవుతుంది కొంచెం కొంచెం వేసి గ్రైండ్ చేసుకోవడం వల్ల. దీని మొత్తాన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ కొబ్బరి తురుముని ఇలా కొలుచుకోవాలన్నమాట. ఇంట్లో ఉండి ఏదైనా ఒక కప్పుతో కొలుచుకోండి. నేను ఇక్కడ మెజరింగ్ కప్తో కొలుస్తున్నాను. నాకైతే ఇది ఒక రెండున్నర కప్పుల వరకు వచ్చింది. ఇలా ఖచ్చితంగా కొలుచుకోవాలండి, దాన్ని బట్టే మనం బెల్లంని క్వాంటిటీ తీసుకోవాలన్నమాట. మొత్తాన్ని అయితే ఇలా మెజర్ చేసేసాను. ఏదైనా పెద్ద బౌల్తో కూడా మీరు ఒకేసారి కూడా కొలుచుకోవచ్చు. ఒక రెండున్నర కప్పులు వచ్చింది. దీనైతే పక్కకు పెట్టేస్తున్నాను. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక కప్పు బెల్లం తురుము మాత్రమే వేసుకుంటున్నాను. మేము కాస్త స్వీట్ తక్కువ తింటామన్నమాట. యాక్చువల్గా దీనికి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు బెల్లం తురుము అయితే పడుతుంది. తర్వాత అదే ప్యాన్లో ఈ కొబ్బరి తురుము కూడా వేసేసుకోవాలి. అసలు వాటర్ ఏమి వేయట్లేదు. మనకు ఈ కొబ్బరిలో ఉంటుంది కదా కోకోనట్ మిల్క్, అదే మనకు ఊరుతుందన్నమాట. ఈ బెల్లం మొత్తం కరిగే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. మీరు ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఇంకొక అరకప్పు వరకు బెల్లం తురుము వేసుకోవచ్చు. నేను ఎటువంటి వాటర్ కూడా వేయలేదు. కొబ్బరి నుంచి నీళ్లు ఊరి ఇలా మనకు ముద్దలాగా అయ్యే వరకు దీన్ని అయితే ఫ్రై చేస్తూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి అడుగంటిపోకుండా. ఇది రెడీ అయిందా లేదా అన్నట్టు కాస్త ఇలా ప్లేట్లో వేసుకొని కాస్త చల్లారిన తర్వాత దీని అయితే చేత్తో పంటి ఇలా తిప్పినట్లయితే మనకు ఉండకట్టాలన్నమాట. అప్పుడు మనకి ఇది రెడీ అయిపోయినట్లు.
ఇంకా ఫైనల్గా కాస్త నెయ్యి వేస్తున్నాను ఫ్లేవర్ కోసం. ఇలాచీ పౌడర్ అస్సలు వేయటం లేదు. ఇలాచీ పౌడర్ ఎక్కువైనా స్వీట్ ఎక్కువైనా మనకి వెగుటు కొట్టేస్తాయి అన్నమాట. అందువల్ల నేను ఇలాచీ పౌడర్ వేయలేదు. ఇంకా బెల్లం కూడా కాస్త తక్కువే వేసుకున్నాను. దీన్నైతే కాస్త గోరువెచ్చగా అయ్యే వరకు ఉంచి తర్వాత ఉండలు చుట్టుకోవాలి. చాలా ఎక్కువగా కాలుతుంది ఇది, ఎందుకంటే దీంట్లో కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, అది రిలీజ్ అయ్యి ఎక్కువ వేడిగా ఉంటుందన్నమాట. ఇలా అయితే కొంచెం కొంచెంగా తీసుకొని కొబ్బరి ఉండలను అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. మీరు బెల్లం క్వాంటిటీ ఎక్కువ వేశారనుకోండి ఇంకా జ్యూసీగా వస్తాయి ఇవి. నేను బెల్లం క్వాంటిటీ తగ్గించి వేశాను, అయినా కూడా చాలా బాగా వచ్చాయి. చూయిగా ఉంటాయి తింటూ ఉంటే చాలా బాగుంటుంది ఫ్లేవర్ కూడా.